Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. అలాగే మేము మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలనుకుంటున్నాం, అది కూడా వీడియో తీసాను. ముందుగా మనం చికెన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కట్ చేశానండి. 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేశాను. తర్వాత 2 చిన్న టమాటాలు తీసుకున్నానండి, అవి కూడా పొడుగ్గా కట్ చేశాను. తర్వాత నేను జీడిపప్పు తీసుకున్నానండి. ఈ చికెన్ గ్రేవీ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి, పొరాటాలోకి కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకున్నాను. చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ కూడా రెడీగా తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలండి. అవి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఎప్పుడు చేసుకునే చికెన్ కర్రీ బోర్ కొడుతుంది కదండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే మనకి ఎక్కువ గ్రేవీతో కావాలన్నా సరే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. ఈలోపు నేను ఇక్కడ అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు తీసి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే ఫ్రెష్గానే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేస్తానండి. అప్పుడే మనకి కర్రీ అయినా ఏదైనా సరే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. నేను ఇక్కడ చికెన్ని శుభ్రం చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులోకి పసుపు, కారం మీకు రుచికి తగినంత వేసుకోండి ఫ్రెండ్స్, మీ స్పైసీకి తగ్గట్టుగా. రుచికి సరిపడినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చికెన్కి సరిపడగా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం మిక్స్ చేసుకుందాము. ఇలా ముందుగా కలిపి పెట్టుకుంటే చికెన్కి ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయండి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు నేను దీన్ని స్టవ్ ఆఫ్ చేసాను. ఇది బాగా చల్లారాలండి. చల్లారాక దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇది బాగా చల్లారిపోయింది. ఇప్పుడు నేను దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి.
ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకొని ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని వేయించుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇది కాసేపు ఫ్రై అయ్యాక దీనికి సరిపడగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మనం ఆల్రెడీ చికెన్లో వేసాం కదా, అందుకే ఈ పేస్ట్కి సరిపడగా వేసుకుంటే సరిపోతుంది. మనం జీడిపప్పు వేసాం కాబట్టి కింద అంటుకుపోతూ ఉంటుందండి, కలుపుకుంటూ ఉండాలి. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించాను. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నీ కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకొని వేయించుకోవాలి. గరం మసాలా పొడి వేసుకోవాలండి. మేము ఇంట్లోనే ఉల్ గరం మసాలా, ధనియా, జీలకర్ర, గసగసాలు అన్నీ వేసి ఇంట్లోనే హోమ్ మేడ్ గరం మసాలా తయారు చేసుకుంటాము. మీకు ఆ వీడియో కావాలంటే కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. గరం మసాలా వేసి కలిపాక మూత పెట్టుకుని చికెన్లోంచి వాటర్ వస్తుందండి. ఆ వాటర్లోనే చికెన్ మొత్తం కూడా బాగా మగ్గిపోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చికెన్ ఆ వాటర్లో బాగా మగ్గించాలండి. మూత పెట్టి మగ్గించుకోవాలి. అలాగే మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ బాగా మగ్గిపోయింది. ఇలా చికెన్లో ఆయిల్ సెపరేట్ అయ్యాక మనం తగినంత వాటర్ వేసుకోవాలండి. చికెన్ ఆల్రెడీ సగం వరకు మగ్గిపోతుంది. వాటర్ తగినంత సరిపడా చూసుకుని వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసాక ఇలా మరుగుతున్నప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అలాగే మనం చికెన్ మగ్గించినప్పుడు కూడా సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇక్కడ చికెన్ కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఉప్పు కట్ట సరిపోయింది లేదో ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలండి. నేను చెక్ చేసాను, సరిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకుని కలుపుకుని మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించాలండి. అప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ కూడా చికెన్కి బాగా పడుతుంది.
కొత్తిమీర వేసి కలిపాక మూత పెట్టానండి. 2 నిమిషాల తర్వాత మూత తీసాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. అప్పుడు మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టు. ఈ చికెన్ గ్రేవీ కర్రీ రైస్లోకి, పొరోటాలోకి, వేడివేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ చికెన్ గ్రేవీ కర్రీ మీకు నచ్చుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి taste. Tasty chicken gravy curry ready అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీ కూడా థిక్గా చాలా బాగా వచ్చింది. మేము మామిడికాయలు తెచ్చుకున్నామండి. మామిడికాయలతో మాగాయ పచ్చడి చేసుకుందాం అనుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు తెచ్చుకున్నాము. ఈ మామిడికాయలని తొక్క తీసేసి పీల్ చేసుకోవాలి. ఇలా మామిడికాయ తొక్క మొత్తం కూడా పీల్ చేసేసానండి. మా డాడీ చేస్తున్నారండి. మామిడికాయలని తొక్క తీసేసి అలాగే ఇంకా గ్రీన్గా ఉందని మళ్ళీ ఇంకోసారి పీల్ చేశారండి. ఈ మామిడికాయలు చెక్కడం అనేది మా డాడీ చేస్తున్నారండి. ఇలాగే మన అన్ని మామిడికాయలు కూడా పీల్ చేసుకోవాలి. తర్వాత వాటిని వాటర్లో వేసి 3 నుంచి 4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. కడిగేసాక వాటర్లోంచి తీసి వేరే ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మామిడికాయల్ని మాగే ముక్కల్లోకి కట్ చేసుకోవాలి. మాగే పచ్చడికి మాగే ముక్కలు ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలండి. ఇలాగే మనం అన్ని మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినప్పుడు కొన్ని మామిడికాయలు పండిపోయినాయండి. మేము సరిగ్గా చూసుకోలేదు కొన్నప్పుడు. మామిడికాయ ముక్కలు అంటే పైన నుంచి చూడడానికి పచ్చిగా బాగున్నాయండి, కానీ లోపల కట్ చేసినప్పుడు మాత్రం అవి కొన్ని పండిపోయినాయి. అందుకే ఇంకా మేము మాగాయ పచ్చడి పెట్టలేదండి.
చూడండి ఫ్రెండ్స్, మేము మామిడికాయ ముక్కలన్నీ కూడా ఇలా పొడుగ్గా కట్ చేసాము. కట్ చేసి వీటిని ఒక ప్లేట్లో తీసుకుని ఎండబెట్టామండి. వీటిని మామిడికాయ ఉరుగులు అంటారు కదా, లేదా ఉప్పు బద్దలు అంటారు. ఎండలో ఎండబెట్టుకుని చేస్తారు. మేము ఇంకా మాగే పచ్చడి చేయట్లేదండి, ఎందుకంటే కాయలు పండిపోయినాయి. పండిపోయిన వాటితో పచ్చడి చేస్తే పచ్చడి పాడైపోతుందండి, నిల్వ ఉండదు. అందుకే మేము వీటిని ఉరుగులు చేస్తున్నాము. ఇలా ఉరుగులు చేసుకుంటే మనకి ఎప్పుడైనా పప్పులో వేసుకోవచ్చు, లేదంటే చేపల పులుసులో వేసుకోవచ్చండి, లేదంటే మామూలుగా కూడా తినచ్చు. మామిడికాయ పచ్చడి చేద్దాం అనుకుంటే ఏదో అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.